ఎవడీకరణ ఆడో పని వాళ్ళు అందరినీ మార్చారు అందరినీ మార్చలేదు ఆయన పెట్టి మీరు డ్యాన్స్ చేస్తున్నారు ఏంటంటే ఏమైపోయిందండి పది చీరలు తెచ్చుకొని కట్టుకుంటే ఇది అంగదానం చేసేట్టు చీరలు అంగతనం చేసేట్టు రాత్రి మనిషి నేను పై లేదా వాళ్ళేమో అక్కడేమో డబ్బుల్లో వస్తూ ఉంటే ఆ సంక్రాంతి రమేష్ గారు అసలు ఏంటి సార్ మీ పార్టీ పైన అంటే బీజేపీ కానీ టిడిపి కానీ జనసేన కానీ ఏం చిటింగ్లు జరుపుతున్నాయి ఒక వైసీపీలు జరగట్లేదు అని మీకు చూశారు కదా ఇక్కడ పర్మిషన్ తీసుకొని మీటింగ్ పెట్టుకొని ఇక్కడ కాంగ్రెస్ క్యాండిడేట్లు వస్తే ఇక్కడ వచ్చి తనిఖీలు చేస్తున్నారంటే ఈరోజు అంత మీటింగ్ పెట్టుకున్నారు అక్కడ ఏమన్నా పనిపాలి ఎలా ఉన్న సీసే ఆడో పనిపాలి ఎలా అందరినీ మార్చారు అందరినీ మార్చలేదు ఆయన పెట్టి మీరు డ్యాన్స్ చేస్తారు ఏంటంటే ఏమైపోయిందండి పది చీరలు పది తెచ్చుకొని కట్టుకుంటే ఇది

రమేష్ గారు అసలు ఏం చేయారు మీ పార్టీ పోయిన అంటే బీజేపీ కానీ టీడీఎంపీ కానీ జనసేన కానీ చెక్కింగ్ చెప్తున్నా ఓకే లేదని మీకు ఇక్కడ ఐపిఎస్ లేదు ఐపిఎస్ ఓకే చూశారు కదా ఇక్కడ పర్మిషన్ తీసుకొని మీటింగ్ పెట్టుకొని ఇద్దరు కానీ క్యాండిడేట్లు వస్తే ఇక్కడ వచ్చి పనిపేట్ చేస్తున్నారంటే ఈ రోజు అంత మీటింగ్ పెట్టుకున్నారు అక్కడ ఏమైనా